ఈ మధ్య ఏదైతే చట్టాలు, కొత్త చట్టాలు రీరైట్ చేశారు, కొత్తవి వచ్చినాయో, ఒక డాటర్, మన ఇంట్లో ఉన్న డాటర్ మ్యారేజ్ అయ్యి ఇంటికి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయిన తర్వాత ఆవిడకి ఆస్తి ఇచ్చేస్తాం.
హ్మ్.
గతంలో జరిగేది అది. ఇచ్చేసిన తర్వాత ఏదున్న ఆస్తి ఇక మగపిల్లాడిదే అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆమె మళ్ళీ వచ్చి నాదే ఆస్తి, మిగిలిపోయిన ఆస్తి కూడా నాకు కూడా హక్కు ఉంది అని అంటున్నారు కదా, అది ఎట్లాంటి హక్కు ఉంటుంది సార్ ఒక ఫీమేల్కి?
అయితే మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే ఆస్తి అడిగే హక్కు ప్రాథమిక హక్కుల నుంచి తీసేశారండి. అయితే ఇప్పుడు ఏంటంటే అంతకుముందు ఉన్న దాని లెక్కల ప్రకారం ఏంటంటే ఒక తల్లి, తండ్రికి కుమారులుంటే వాళ్ళే పితృస్వామ్య దేశం మనది. అంటే మనం పితృస్వామ్య దేశం.
Father,
ఎలా పితృస్వామ్య దేశాన్నిగా ప్రూవ్ చేసుకుంటాం? ఇప్పుడు నేనున్నా. సుబ్బు సింగపోగు. సింగపోగు అనేది నా సర్‌నేమ్. అంటే నా తండ్రి దగ్గర నుంచి నాకొచ్చింది. నా తల్లిగారి సర్‌నేమ్ నాకు రాలే. అంటే మనది పితృస్వామ్య దేశం. అంటే తండ్రి మీద అంటే మెయిన్‌గా ఆధారపడి కుటుంబ వ్యవస్థ అన్నట్టు. ఎవరైతే కుటుంబ యజమాని ఉన్నాడో తన నుంచి వచ్చే కుటుంబ వ్యవస్థ.
head of the family,
Head of the family. So, అలా వచ్చేది. సో, కాబట్టి పితృస్వామ్య దేశం కాబట్టి తండ్రి దగ్గర నుంచి వచ్చినటువంటి రెక్కల కష్టార్జితం గాని, లేదంటే పిత్రార్జితం అంటే తండ్రి, తల్లి అంటే వారసత్వంగా వస్తున్న ఆస్తికి ఎవరు వారసులంటే తన తర్వాత ఉన్నటువంటి పురుషులు. సో, వాళ్ళతో పాటుగా ఇద్దరు అంటే ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉందనుకోండి. ఇద్దరు కొడుకులు పంచుకునేదాకా కూతురు వెయిట్ చేయాలి. వెయిట్ చేసి వాళ్ళు పంచుకునేటప్పుడు ఏం అడగాలి? అరే అన్నయ్య, లేదంటే అరే తమ్ముడు, నాకు కూడా ఏదో నాకు కూడా ఇవ్వండిరా, నేను కూడా మీతో పాటే పుట్టాను కదరా, నాన్నకి నేను కూడా అంటే వాళ్ళు ఇష్టమే ఇస్తే ఇచ్చేవాళ్ళు. లేదంటే తండ్రులు ముందుగానే చెప్పేవాళ్ళు. అరే ఇది పలాంది ఆ అమ్మాయికి ఇవ్వండి, మిగతాదంతా మీరు పంచుకోండి, మిగతాదంతా మీరు పంచుకోండి అని చెప్పేవాళ్ళు.
లేదా వీలునామా రాసుకునేవాళ్ళు,
అయితే ఇప్పుడు Supreme Court ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే తండ్రి, తల్లి ఆస్తుల్లో మళ్ళీ ఇంకా ఎస్పెషల్లీ తల్లికి సంబంధించిన ఆస్తి పసుపు, కుంకుమ భూమి అంటారు కొంతమంది. కొంతమంది ఆడపడుచు కట్నం కింద ఏంటంటే ఆడపిల్లకి పుట్టింటి వాళ్ళు ఇచ్చినటువంటి ఆస్తి కానీ భూమి కానీ అది ప్యూర్లీ ఆడవాళ్ళకే చెందుతుంది.
వాళ్ళ కట్నం కింద తెచ్చుకునేది.
ఏది ఆ తల్లి నిజంగా తన కూతుళ్ళకి రాయాలి అని అనుకుంటే వాళ్ళకి రాసి చనిపోయింది అనుకోండి వాళ్ళకి వస్తుంది, రాయకుండా చనిపోయినా సరే వాళ్ళకి వస్తుంది. కానీ తల్లి పిల్లల మీద అంటే మగపిల్లలు ఉండి నా మగపిల్లలకు కూడా ఇందులో వాటా ఉంది, వాళ్ళకి కూడా ఇది పంచాలి అని చెప్పి వీలునామా రాసి లేదంటే గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసింది అనుకోండి, ఖచ్చితంగా పురుషులకు కూడా వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మదర్ రాయలేదనుకోండి సార్, నాకు ఇష్టం లేదు ఓన్లీ కొడుకులకే ఇస్తానంటే అప్పుడు ఏం చేస్తారు?
అదే కొడుకులకే ఇస్తాను అని అంటే రాయాలి విల్లు కానీ.
అంటే ఫీమేల్కి హక్కు ఉందా అంటున్నా డాక్టర్.
ఉందండి. అందుకనే నేను క్లియర్గా చెప్తున్నా, తల్లికి తన పుట్టింటి నుంచి వచ్చినటువంటి పసుపు కుంకుమ భూమి మీద పిల్లలకి కూడా వారసత్వంగా చెయ్యాలి అనుకుంటే మగపిల్లల్ని కూడా ఆమె ఖచ్చితంగా వీలునామా రాయాలి, లేదంటే వాళ్ళకి గిఫ్ట్ డీడ్ అన్నా చేయాలి. ఇవి రెండూ చేయకుండా చనిపోతే మగపిల్లలకి అనేది చెందడం రేరెస్ట్ ఆఫ్ the rare కేసులలో జరుగుతుంది. అది మొత్తం ఆడపిల్లలకే చెందుతుంది. అదే తండ్రి ఆస్తి, ఇప్పుడు తండ్రి తర్వాత అంటే తండ్రి నుంచి వచ్చినటువంటి పిత్రార్జితం ఏదైతే ఉందో ఆ తండ్రి సంపాదించింది కమ్ తండ్రి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఫోర్ ఫాదర్స్ నుంచి వచ్చిన ఆస్తి కూడా ఎస్పెషల్లీ ఒక వ్యక్తికి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేస్తే ఆ వ్యక్తికే సంబంధించి చెందుతుంది.
అది తండ్రి సంపాదించింది, వే నుంచి వచ్చింది, ఫోర్ ఫాదర్స్
అందరికీ రిజిస్ట్రేషన్ చేస్తే అందరికీ చెందుతుంది. ఇక్కడ ఆడపిల్లలకి ఎప్పుడు చెందుతుందయ్యా అంటే తండ్రి ఎవరి పేరు మీద స్పెసిఫిక్గా రాయకుండా చనిపోతే అప్పుడు దాంట్లో పూర్తి స్థాయిలో ఆడపిల్లలు కూడా హక్కుదారులు. ఇప్పుడు తండ్రికి 10 ఎకరాల భూమి ఉంది. ఆ తండ్రికి నలుగురు కొడుకులు, ఒక ఇద్దరు కూతుళ్ళు అనుకుందాం, లేదంటే ఇద్దరు కూతుళ్ళు ఒక కొడుకు అనుకుందాం. ఆ తండ్రి నా ఆస్తిని నా ముగ్గురు ఇద్దరు కుమార్తెలకి ఒక కొడుకుకి సమానంగా పంచుతున్నానని చెప్పి వీలునామా రాసి, పర్టికులర్గా వీలునామా రాసో లేదంటే గిఫ్ట్ డీడ్ చేసో చనిపోతే వాళ్ళకి ఆ వీలునామా ప్రకారం చెందుతుంది. లేదు తండ్రి ఎవరి పేరు మీద రాయకుండా చనిపోయిండు అనుకోండి, తండ్రి యొక్క 10 ఎకరాలు తండ్రి యొక్క 10 ఎకరాలని 4 వాటాలు వేస్తారు.
3 వాటాలు ఇస్తారు, తల్లికి కూడా
తల్లికి కూడా వాటా వేస్తారు. ఎలా? ఇప్పుడు తల్లిని చూసిన వాళ్ళకి ఆ వాటా చెందేలాగన.
ఆశ వచ్చినట్టు
సో కాబట్టి ఇప్పుడు 10 ఎకరాలు ఉంది, ఇద్దరు కూతుళ్ళు ఒక కొడుకు. అప్పుడు ఏం చేస్తారు? 10 ఎకరాలని 4 భాగాలు చేస్తారు. 2.5 ఎకరాలు, 2.5 ఎకరాలు, 2.5 ఎకరాలు, 2.5 ఎకరాలు.
2.5.
అట్లా ఇద్దరు ఆడపిల్లలకి 2.5 2.5, మగపిల్లడికి 2.5. ఈ తల్లి పేరు మీద 2.5 ఉంటుంది. ఈ 2.5 ఆ తల్లి ఎవరైతే ఆమె వెల్ఫేర్ చూస్తారో, ఆమెకి అన్ని విషయాల్లో తోడుగా ఉంటారో వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఆస్తి విషయంలో తల్లి ఒకవేళ అలా ఉందనుకోండి, లేదా తండ్రి ఆ పొజిషన్లో ఉండనుకోండి, ముగ్గురు సమానంగా చూసి పంచుకుంటున్నారు. ఇప్పుడు అలా జరగట్ల. ఆస్తి అనే వ్యామోహంలో ఈ రక్త సంబంధానికి విలువలు పడిపోయినాయి. ఏం చేస్తారంటే తండ్రి నా దగ్గరే ఉండాలి, లేదంటే నా దగ్గర ఉండాలి, నా దగ్గరే ఉంటాడు, తండ్రికి నేనంటే ఇష్టం అని చెప్పేసి ఇప్పుడు ఆస్తి కాపాడుకోవడానికి, ఆస్తి పెంచుకోవడానికి రక్త సంబంధంలో యొక్క విలువలు తీసేస్తున్నారు అన్నట్టు. ఆడపిల్లలు ఇద్దరు మరీ వల్గర్గా ప్రవర్తిస్తున్నారు, ఆస్తులు పంచుకొని వెళ్ళిపోతున్నారు, మగపిల్లల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కొంతమంది ఉన్నారు, ఏంటి పోతేలే నా తమ్ముడేగా, పోతేలే నా అన్నయ్యగా, తినని వాళ్ళు బ్రతికితే నేను వాళ్ళు మంచిగా ఉంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి 2 రోజులు ఉండి రావచ్చు అన్న ఉద్దేశంతో కొంతమంది వదిలేస్తున్నారు. కొంతమంది కావాలని మగపిల్లలు ఆడపిల్లలకి అన్యాయం చేస్తున్నారు. తండ్రి రాసిచ్చి అయ్యో ప్రాబ్లం అనేది ఎప్పుడు కూడా ఒక సైడ్ నుంచే ఉండదండి, రెండు వైపుల నుంచి ఉన్నప్పుడు అది ప్రాబ్లం అవుతుంది.
2 సైడ్స్ ఉన్నాయి ప్రాబ్లం.
ఒకవైపు నుంచి వచ్చేది అనుకోండి అది సమస్య అవుతుంది, అంటే అది పరిష్కరించుకోగలరు. ఇప్పుడు రెండు సైడ్ల నుంచి ప్రాబ్లం వచ్చినప్పుడు అది పెద్దగా అవుతుంది. ఒక సైడ్ నుంచి ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంకో సైడ్ నుంచి ప్రాబ్లం లేదనుకోండి, వీళ్ళు సైలెంట్గా ఉంటే ఇది కూడా అలానే మన అనుకుని అది వెళ్ళిపోతుంది.
అదేలే మన అనుకుని వదిలేస్తూ ఉంటాం.
సో ఇక్కడ ఏంటంటే ఆస్తి విషయాలకు వచ్చేసరికి అక్క చెల్లెళ్ళకి కానివ్వండి, అన్నదమ్ములకు కానివ్వండి, నరుక్కుని చచ్చిపోయేంత తీవ్ర అంటే మన వాళ్ళకి ఇష్యూస్ వస్తున్నాయి.
సార్ మీరు ఈ అంశం చెప్తున్నారు కాబట్టి ఈ అంశంలో ఇంకో పాయింట్ యాడ్ చేస్తాను. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్లో పెడతాం, తండ్రి నేనే చూస్తున్నానని చెప్పుకుంటాం కూడా జరుగుతూ ఉంది. అది అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు మంచి పాయింట్ అడిగారు. అయితే ఇప్పుడు తండ్రి ముసలోడైపోయిండండి, తల్లి చనిపోయింది. తండ్రి ఏంటంటే తండ్రితో వీలునామా రాపించేసుకొని, అది ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళే వాళ్ళ కేటగిరీలు ఎలా ఉంటుందంటే, అక్కడ అక్క తమ్ముడు, అన్న చెల్లెలు వీళ్ళందరూ కూడా చక్కగా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో తండ్రి ఆస్తిని మొత్తం రాయించేసుకొని వీడికి పంగనామాలు పెట్టి తండ్రిని తీసుకెళ్ళి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో వారేసి, పేడెడ్ ఓల్డ్ ఏజ్ హోమ్స్ అందులో పడేసి నెలకింత అని చెప్పేసి పంపిస్తుంటారు.
అవును, నెలకు 15,000.
వీడు పాపం ఆరుగాలం సంపాదించిందంతా కొడుకులు కొట్టేసి, కొడుకులే కూతుర్లే శత్రువులు అయిపోయి, కనీసం ఆప్యాయంగా ఒక ముద్ద నోట్లో పెట్టేవాళ్ళు ఉండక, కనీసం టాయిలెట్కి వస్తే లెట్రిన్కి వస్తే తీసుకెళ్లే దిక్కు లేక కుమిలి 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 ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లోనే చచ్చిపోతారు. కొంతమంది ఏం జరిగిందంటే ఓల్డ్ ఏజ్ హోమ్లో కరోనా టైంలో, పాండమిక్ టైంలో ఓల్డ్ ఏజ్ హోమ్లో చచ్చిపోయిన తల్లిదండ్రులు కనీసం చూడడానికి కూడా వెళ్ళాలా. మేము ఇంత ఇచ్చేస్తాం, మీరే దహన సంస్కారాలు చేయండి, దాని మీద ఉన్న గోల్డ్ తీసుకొచ్చి మాకు ఇచ్చేయండి అని చెప్పేసి
అంటే సొసైటీ ఎటువైపు వెళ్తుంది అనేది కూడా చాలా ఆలోచించాలి.
ఎటువైపు అనేది ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది కదండి. ఇక్కడ సమాజంలో తల్లిదండ్రులకు విలువలు లేవు, తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తికి మాత్రమే విలువలు. ఇక్కడ మళ్ళీ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, తండ్రి ఒకటి కొద్దిగా ఎక్కువ రాసి కొడుకు తక్కువ రాసిన అనుకోండి, తండ్రి మీద నిష్ఠూరం, నువ్వు వాడికి ఎక్కువ రాసినవు, ఇక రానే, అరే నువ్వు వాడికి ఎక్కువ రాసినవురా, అన్నకి ఎక్కువ రాసినవురా, ఇక రకరకాల బూతులు తిరిగి వాడి దగ్గరికి వెళ్ళి బతుకోనని.
ద్వేషం.
వాడికి ఎక్కువ కొంచెం ఇష్టం ఉండి కొంచెం ఒక హాఫ్ ఎకరం 2 ఎకరాలు ఎకరం వాడికి ఎక్కువ రాశారనుకోండి, నువ్వు నాకు అంటే నేను ఒక్కనే పుట్టినా, నీకు తమ్ముడు కూడా పుట్టిండుగా, నువ్వు నా ఒక్కడి దగ్గర ఎందుకుంటే అక్కడికి కూడా వెళ్ళని చెప్పి. అందుకని తల్లిదండ్రులు దయచేసి ఇందులో ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ నేను చెప్పేది ఒకటి ఏంటంటే, నా స్పెషల్ అడ్వైజు, ఎవరికి ఆస్తిపాస్తులు రాయకుండా మీరు బ్రతికినంత కాలం మీ పేరు మీదే ఉంచుకోండి. అప్పుడు మాత్రమే కూతుళ్ళు, కుమారులు, కుమార్తెలు మిమ్మల్ని బాగా చూసుకుంటారు. మీరు చచ్చిన తర్వాత ఎట్లాగో వాళ్ళకి సమానంగా వెళ్తుంది కాబట్టి మీరు దయచేసి మీరు చనిపోయేంత వరకు తల్లిదండ్రులు, ఓల్డ్ ఏజ్ ఫాదర్స్ ఎవరైతే ఉన్నారో, సింగిల్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, మీ పిల్లలకి మీరు చచ్చిపోయేంత వరకు కూడా, మీ తదనంతరం వరకు కూడా వాళ్ళకి ఆస్తిపాస్తులు రాయొద్దు. మీరు చనిపోయిన తర్వాత ఆటోమేటిక్గా చట్ట ప్రకారం వాళ్ళందరికీ సమానంగా వెళ్తుంది కాబట్టి మీకు అంటే సెక్యూరిటీ ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ విషయంలో నా స్పెషల్ అడ్వైజ్ పేరెంట్స్కి.
మరి కిడ్స్కి కూడా మీరు ఒక అడ్వైస్ చేయాల్సిన విషయం ఏంటంటే, ఆస్తి కోసం కాదు తండ్రులు చూసేది, రిలేషన్షిప్స్ కూడా ఇంపార్టెంట్ అనేది కూడా ఆలోచించాలనేది
అది కూడా నేను అదే చెప్తున్నా, విలువల్ని కాపాడుకోండి. ఆరుగాలం తన వాళ్ళ రక్త మాంసాల్లో నుంచి వచ్చిన మీరు కుమారులైనా కుమార్తెలైనా దయచేసి తల్లిదండ్రులకు విలువ ఇవ్వండి, ఆస్తులకు విలువ ఇవ్వకండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏదైతే మీ తల్లిదండ్రులకు చేస్తున్నారో అదే ఆయన అంటారు కదా, యద్భావం తద్భవతి, మనం ఏదైతే చేస్తామో మనకు అదే వస్తుంది.
మనకు వస్తుంది.
కాబట్టి మీరు కూడా కుమార్తెలు కుమారులు కూడా దయచేసి మీ తల్లిదండ్రుల మీద ప్రేమ చూపించండి. ఆస్తులు పంచలేదనే కక్షల కార్పణ్యాలు చూపించొద్దు. వాళ్ళు ఆరుగాల్లో మిమ్మల్ని పెంచుకొని పెద్ద చేసి మిమ్మల్ని ప్రయోజకులు చేసి, ఆడపిల్లల్ని అయితే ఒక ఐ చేతిలో పెట్టి, మగపిల్లల్ని అయితే వాళ్ళకు ఒక జీవితాన్ని సృష్టించి ఇచ్చిన మీ తల్లిదండ్రులు కేవలం ఆస్తిపాస్తుల కోసం వేధించి హింసించి వాళ్ళ ఉసురు పోసుకోకండి. దయచేసి తల్లిదండ్రులు అనేవాళ్ళు నిస్వార్థపరులు. ఒకవేళ స్వార్థంగా ప్రవర్తించినా సరే వాళ్ళని శిక్షించే బాధ్యత మీది కాదు. దయచేసి ఈ విషయంలో కూడా కూతుర్లు, కుమార్తెలు, కుమారులు దయచేసి మీ తల్లిదండ్రుల్ని ఆస్తుల కోసం కాకుండా మానవతా విలువలతో వాళ్ళని ప్రేమతో చూసుకోండి. తర్వాత మీ పిల్లలు కూడా మిమ్మల్ని అలాగే చూసుకుంటారు.